అందరికి నమస్తే అండి. నేను శ్రీశైలం యాదవ్, Yadav హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర యూత్ కార్యదర్శిని మరియు పరిగి నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యేని. రేపు జూన్ 30వ తారీఖు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఉదయం 11 గంటలకు జరిగే Yadav ఆత్మగౌరవ సభకు తెలంగాణ రాష్ట్ర నాలుగు మూలాల నుండి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, ఎజెండాలకు అతీతంగా వేలాదిగా Yadav బంధుమిత్రులు, కుల బంధువులు అందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఈ యొక్క ప్రభుత్వం పైన ఎలాంటి వ్యతిరేకం లేదు. ఈ ప్రభుత్వం అంటే మాకు అభిమానం ఉండే, ఒక నమ్మకం ఉండే. ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగబోదా అని 18 నెలలు వేచి చూశాము. మా ఓపిక నశించింది. మాకు మంత్రివర్గంలో స్థానం లేదు. ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు కేటాయించలేదు. రెండో విడత గొర్రెల పంపిణీ జరగలేదు. Yadav కార్పొరేషన్ 10,000 కోట్ల నిధులు కేటాయించలేదు. నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయలేదు. మాకు జనాభా తమాషా ప్రకారం యాదవులకు పదవులు ఇవ్వాలి. Yadav సోదరి సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అత్యధిక జనాభా కలిగినటువంటి కులము Yadav కులము. ఎంతో గొప్ప చరిత్ర, సంస్కృతి, వారసత్వము కలిగి ఉన్నాము. ఈ యొక్క కులంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, బీరప్ప స్వామి, మల్లన్న స్వామి, దేవాన దేవతలు పుట్టినటువంటి కులము Yadav కులము. అలాంటి కులానికి, అలాంటి బిడ్డలకు ఈరోజు రాజకీయంగా అన్యాయం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క Yadav బిడ్డ మన వాట మనం కొట్లాడి సాధించుకునే హక్కు మనకు ఉన్నది. Yadav మిత్రులారా, బంధుమిత్రులారా, దయచేసి ఈ యొక్క Yadav ఆత్మగౌరవ సభని రేపు జరిగే ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ వేలాదిగా తరలి వచ్చి విజయవంతం చేయగలరని మరొకసారి మిమ్మల్ని కోరుతున్నాను. జై Yadav, జై మాధవ్.